పోలవరం ప్రాజెక్ట్ ముంపు వల్ల నష్టపోతున్న 89 వేల మంది నిర్వాసితులకు ప్రభుత్వం పరిహారం చెల్లించాలని పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణ నిర్వాసితుల అధ్యయన కమిటీ చైర్మన్, పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ డిమాండ్ చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నియమించిన తమ కమిటీ పోలవరం నిర్వాసితుల సమస్యలను తెలుసుకుంటోందని, ఈ నెల 18న గత 6 నెలలకు సంబంధించిన కమిటీ ప్రగతిపై సమీక్ష చేశామని చెప్పారు. తొలుత పోలవరం ఎత్తు 45.72 మీటర్లని, దీనివల్ల 89 వేల మంది నిర్వాసితులవుతున్నారని, వీరందరికీ 55,000 కోట్ల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాల్సి ఉందని వివరించారు. కానీ ప్రాజెక్టు ఎత్తు 41.15 మీటర్లకు తగ్గించి 38 వేల మంది నిర్వాసితులకు 30,000 కోట్ల రూపాయలు మాత్రమే పరిహారం చెల్లించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం అన్యాయమని ఆయన మండిపడ్డారు. దీనివల్ల 25,000 కోట్లు ఎగవేయడానికి ప్రభుత్వం చూస్తోందని, తద్వారా సుమారు 50,000 మంది నిర్వాసితులు నష్టపోతారని ఆయన విచారం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరికి ఆర్ఆర్ ప్యాకేజీ అందే వరకు కాంగ్రెస్ పోరాటం చేస్తుందని మార్టిన్ లూథర్ స్పష్టం చేశారు. పోలవరం ఎత్తు 41.15 మీటర్లకు తగ్గించడం వల్ల ప్రాజెక్ట్ ఎత్తిపోతలవుతుంది తప్ప బహుళార్థక సాధక ప్రాజెక్ట్ అవదని ఆయన విమర్శించారు. దీని ప్రకారం ఇంతవరకు కేవలం 25.75% మాత్రమే ఆర్ఆర్ ప్యాకేజీలో పరిహారం అందిందని, 75% మందికి ఇంకా చెల్లించాల్సి ఉందని ఆయన చెప్పారు. డిసెంబర్ మొదటి వారంలో పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పోలవరం ప్రాజెక్ట్ పరిశీలనకు వస్తున్నారని, నిర్వాసితులతో మాట్లాడతారని మార్టిన్ లూథర్ తెలిపారు. అధ్యయన కమిటీ సభ్యుడు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ, పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు తగ్గిస్తే పంపులు పెట్టి నీరు తోడాలని, వైజాగ్, కృష్ణా జిల్లాలకు సహజంగా నీరు వెళ్లదని అన్నారు. ఈ ప్రాజెక్ట్ 2026 అక్టోబర్ నాటికి పూర్తవుతుందని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోందని, అప్పటికీ కాకపోయినా గోదావరి పుష్కరాల సమయానికి పూర్తవుతుందని, ఇప్పటికే 80% పూర్తి చేశారని చెప్పారు. ప్రాజెక్ట్ ఎత్తు తగ్గించి 25,000 కోట్ల రూపాయల పరిహారాన్ని ఎగవేయాలని కేంద్రం చూస్తోందని ఆయన మండిపడ్డారు. ఎత్తు తగ్గించినా ఏపీ ఎంపీలు కనీసం ప్రశ్నించడం లేదని టీకే విశ్వేశ్వర్రెడ్డి విమర్శించారు. ముంపు ప్రాంతంలోని 89 వేల మంది నిర్వాసితులకు ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. విలేకరుల సమావేశంలో నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, నాయకులు బెజవాడ రంగారావు, దేవతా సుధాకర్, కొవ్వూరి శ్రీనివాసరావు, కిషోర్ జైన్, నల్లా వీర్రాజు, బత్తిన చంద్రరావు, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపు ప్రాంతాలకు గురవుతున్నారో ఆ నిర్వాసితులు ఎదుర్కొన్న సమస్య మీద మీరు అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇమ్మని చెప్పడం, అందులో భాగంగా మేము ఏ అయితే ముంపు మండలాలు 7 మండలాలు ఉన్నాయో ఆ మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా తిరిగి వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు వారు. అవన్నీ కూడా మేడం గారికి ఒక రిపోర్ట్ రూపంలో ఇవ్వడం, నిన్న 18వ తారీఖున మరి శర్మిలారెడ్డి గారు మరి 6 నెలల్లో మీరు గతంలో నాకు ఇచ్చిన రిపోర్టు ఇప్పుడు వరకు మళ్ళా పురోగతి దీని మీద రివ్యూ మీటింగ్ నిన్న 18వ తారీఖున చేయడం జరిగింది. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి పోలవరం ప్రాజెక్టు డిసెంబర్ 27 నాటికి కంప్లీట్ చేస్తాం నిర్మాణం అని చెప్పడం, ప్రధానంగా ఏదైతే నిర్వాసితులు ఉన్నారో వారికి ఇంతవరకు కూడా కాలనీస్ కట్టలేదు, మౌలిక వసతులు ఇవ్వలేదు. అదేవిధంగా ఆర్ఆర్ఎన్ ప్యాకేజ్ ఇంతవరకు కూడా ఎవరికి ఇవ్వలేదు. దీంట్లో ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు 45.72 మీటర్ల ఎత్తు ఉందో ఆ ఎత్తుకు సంబంధించి మరి అక్కడ ఉన్న అర్హులందరినీ కూడా మరి వాడు ఐడెంటిఫై చేయడం, మొన్న 24వ తారీఖు అంటే
గారు చెప్పినట్టు 2026 అక్టోబర్ నాటికి ప్రాజెక్టు కంప్లీట్ అవుతుంది అంటాడు. 2026 అక్టోబర్ కాకపోయినా పుష్కరాల నాటికి మాత్రం పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయిపోద్ది, అందులో డౌట్ ఏమీ లేదు. కానీ మన లోకేష్ గారు చెప్తాడు ప్రతి మీటింగ్లో పోలవరం ఎత్తు ఒక అంగుళం కూడా తగ్గించలేదని. అయ్యా, పోలవరం ఎత్తు అంగుళం తగ్గించలేదు, 2 అంగుళాలు తగ్గించలేదని ఏదో కొంతమంది తెలుగు చెప్తున్నారు. కానీ పోలవరం ప్రాజెక్టు మాత్రం యాజ్ పర్ డిపిఆర్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే డిపిఆర్ తయారు చేయించారో దాని ప్రకారం కడుతున్నారు. సిల్వే హైటు 50 అడుగుల ఎత్తులో సిల్వే హైట్ ఉంటుంది. అలాగే ప్రాజెక్టు కూడా యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం కడుతున్నారు. పవర్ ప్రాజెక్ట్ కానివ్వండి, upper coffer dam, lower coffer dam, diaphragm wall, spillway అన్నీ కూడా యాజ్ పర్ డిపిఆర్ ప్రకారం కడుతున్నారు. ఇప్పుడు వచ్చిన తగు వల్ల ఏంటంటే వాటర్ రిజర్వాయర్ ఎత్తు, అంటే వాటర్ రిజర్వాయర్లో ఎంత ఎత్తు వరకు స్టోరేజ్ చేయాలన్న దాని మీద ప్రాబ్లము. మన ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర మనం చెప్తాం 32 అడుగులు వచ్చింది, భద్రాచలం దగ్గర 13 అడుగులు వచ్చింది, ఇలా చెప్తూ ఉంటారు. అలాగే రిజర్వాయర్లో వాటర్ లెవెల్ ఎంత అనేది మెయిన్ ఇంపార్టెంట్. మన యాజ్ పర్ డిపిఆర్ రిజర్వాయర్లో 45.7 మీటర్ల ఎత్తులో రిజర్వాయర్ వాటర్ స్టోరేజ్ పెట్టాలి. కానీ మన స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి లాలోజ్ అయిపోయి రిజర్వాయర్ వాటర్ హైటు 41.17కి ఫిక్స్ అయిపోయారు. దానివల్ల లాస్ ఏంటంటే 45.7 మీటర్ల రిజర్వాయర్ హైట్ కనుక ఉంటే 88,000 కుటుంబాలు నిరాశ్రయాలు అవుతారు. అదే 41.715 మీటర్లు రిజర్వాయర్ హైట్ ఉంచడం వల్ల కేవలం 38,000 మందే దానికి ఎఫెక్ట్ అవుతారు. ఈ వేళ వరకు కూడా కేంద్ర ప్రభుత్వం వారు 30,000 కోట్లు రిలీజ్ చేశారు. అది దేనికి? రిజర్వాయర్కి ప్లస్ ఆర్ఆర్ ప్యాకేజీకి రెండింటికి కలిసి. కానీ దాంట్లో కూడా పేమెంట్ ఇప్పటికి 25% చేశారు. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మొన్న నిర్మలా సీతారామన్ గారు కూడా పార్లమెంట్లో 41.15 కాంట్యూర్ అంటే రిజర్వాయర్ హైటు, ఆ హైట్కే మేము అమౌంట్ ఇస్తాం, దానికి మేము బడ్జెట్లో 5,900 కోట్లు బడ్జెట్లో పెడుతున్నామని చెప్పి నిర్మలా సీతారామన్ చెప్పింది. ఆ విషయం మీద ఒక్క తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ అదే ఎంపీ కానీ ఒక్క ఈ మన జగన్ గారు వైసీపీ ఎంపీలు కానీ ఎవడు మాట్లాడలేదు. మనకి యాజ్ పర్ డిపిఆర్ ప్రకారం 45.7 మీటర్లు రిజర్వాయర్ హైట్ ఉంచితేనే అది డిపిఆర్ ప్రకారం మనకి ప్రాజెక్ట్ కంప్లీట్ అయినట్టు.
పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది మా కాంగ్రెస్ పార్టీ. దానిపైన అనేక అధ్యయనాలు చేయించింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత అనేక పార్టీలు వచ్చినప్పటికీ కూడా ఈ పోలవరం నిర్మాణం పూర్తి చేయకుండా సాగదీస్తూ దానిని ఒక ఏటీఎం కార్డుగా వాడుకుంటూ ప్రభుత్వాలు ముందుకెళ్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మా పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారు ఈ పోలవరం నిర్మాణము నిర్వాసితుల అధ్యయన కమిటీ అంటూ ఒకటి ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా మార్టిన్ లూథర్ గారిని, అలాగే మెంబర్స్గా మా జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు, వెస్ట్ గోదావరిలో కొంతమంది ఉన్నారు. వీరందరినీ కొంతమంది కమిటీగా ఏర్పాటు చేసి దానిపైన అధ్యయనం చేయమంటం జరిగింది. వీరు అనేక సార్లు అధ్యయన నిమిత్తం పోలవరం డ్యామ్ల దగ్గర కానీ లేదంటే నిర్వాసితులు ఉండేటటువంటి ముంపు గ్రామాలను కానీ సందర్శించి వీళ్ళు అధ్యయనం చేయటం జరిగింది. దానిపైన సంబంధిత అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ అలాగే మా అధిష్టానానికి కానీ వీరు అనేక రిపోర్ట్లు ఇవ్వటం జరిగింది.